స్పష్టంగా కనబడుతుంది. 2004లో అరుణాచల్ ప్రదేశ్ మహారాష్ట్రాల Special Intensive Revision చర్చ వచ్చినప్పుడు అప్పుడు ఎన్నికల కమిషన్ ఏమన్నది, అక్కడ ఎన్నికలు జరగబోతున్నాయి కనుక ఇప్పుడు Special Intensive Revision చేపట్టలేము అన్నారు. మరి అరుణాచల్ ప్రదేశ్ మహారాష్ట్ర విషయంలో ఆ రోజు ఎన్నికలు జరుగుతున్నాయి కనుక చేపట్టకూడదని ఎన్నికల కమిషన్ తీసుకుని నిర్ణయం. ఇప్పుడు మన ఎన్నికలు ఉండగా ఎందుకు చేపడుతున్నారు? దీనికి ఆన్సర్ లేదు. ఇక ఐదవది మనకు ఆశ్చర్యం వేస్తుంది, జీరో అడ్రస్ ఉన్నాయి, ఇది ఎలా ఉంటుంది అని Rahul Gandhi క్వశ్చన్ చేశారు. దానికి చీఫ్ Election Commission ఆన్సర్ ఏంటంటే, కోట్ల మందికి ఇల్లు ఉండవు, ఇంటికి అడ్రస్లు ఉండవు, పంచాయతీలు ఇంటి నెంబర్లు ఇవ్వవు, వాళ్ళు బ్రిడ్జి కింద ఉంటారు, రోడ్డు పక్కన పండుకుంటారు, చెట్టు కింద పంటారు, వాళ్ళందరికీ హౌస్ అడ్రస్ లేదు కనుక జీరో ఇచ్చామంటున్నాడు. సో ఇది నిజమే అయితే మరి తెలంగాణ ఓటర్ లిస్టులో కూడా జీరో అడ్రస్తో లక్షల మంది ఉండాలిగా. ఆంధ్రప్రదేశ్లో ఒక్క బీహార్లోనే చెట్టు కింద పండుకుండు, బ్రిడ్జ్ కింద పండుకుండు, మీకు రోడ్డు పక్కన పండుకుండు ఉందా? మరి వాళ్ళకి వేరే అడ్రస్ లేదు కదా, మరి వాళ్ళని ఓటర్ల జాబితాకు తీసేయబట్టారా? వాళ్ళ ఓటోకి ఇవ్వకూడదా ఇల్లు లేకపోతే, ఇంటి నెంబర్ లేకపోతే? అందువల్ల వాళ్ళకి ఏ ఇంటి నెంబర్ లేదు కనుక జీరో ఇచ్చామంటున్నాడు. అయ్యా, ఇన్ని లక్షల మందికి, కోట్ల మందికి ఉంటుంది అట్లా అంటున్నాడు. మరి కోట్ల మంది లిస్టులో అందరి అన్ని రాష్ట్రాల ఓటర్ల జాబితాలో కోట్ల మందికి అడ్రస్ జీరో చూపెట్టమనండి. చూపెడితే బీహార్లో కూడా ఉందని అనుకుంటాం. సో జీరో అడ్రస్కు కారణం బ్రిడ్జ్ కింద, చెట్టు కింద, రోడ్డు కింద. ఇంతకన్నా క్యాజువల్ ఇర్రెస్పాన్సిబుల్ రిప్లై ఎక్కడైనా ఉంటుందా? ఇది చీఫ్ Election Commission రిప్లై. ఇక ఆరవది మల్టిపుల్ ఓట్ ఎంట్రీస్. సో ఇలా మల్టిపుల్ ఓట్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, ఇది ఒకే వ్యక్తి ఎలక్టోరల్ రోల్లో Rahul Gandhi ప్రెస్ కాన్ఫరెన్స్లో ఓటర్ల జాబితాను చూపెడుతూ చెప్పాడు. ఏంటి జాబితాను చూపెడుతూ, ఇంకో చూడండి, ఒకే ఓటర్ మహదేవ్పురాలోనే 4 పోలింగ్ బూతుల్లో నమోదై ఉన్నాడు. ఇక శ్రీవాస్తవ అని ఒక ఓటర్ అయితే కర్ణాటకలోని మహదేవ్పురాలో, మహారాష్ట్రలోని బొంబాయిలో, ఉత్తరప్రదేశ్లోని లక్నోలో, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో 4 చోట్ల ఓటర్గా ఉన్నాడు, ఓటు వేశాడు. అంటే విచిత్రమైన ఆర్గ్యుమెంట్ ఏమంటున్నాడంటే, ఓటర్ల జాబితాలో ఎక్కువ చోట్ల ఉంటే ఓటేసినట్ట, అసలు ఓటు వేసిండు వేయలేదు, అసలు ఓటర్ల జాబితాలో ఎక్కువ చోట్ల ఎట్లుంటాడు? అసలు ఫండమెంటల్ క్వశ్చన్ అది కదా. ఇప్పుడు ఒకే మహదేవ్పురాలో అసెంబ్లీ సెగ్మెంట్లో 4 పోలింగ్ బూతుల్లో ఎందుకున్నాడు అని అడిగితే, ఓటు ఉంటే ఓటు చోరీ ఎట్లవుతుంది? ఓటర్ లిస్టులో ఉండడం వేరు, ఓటింగ్ వేరు అట. సో ఓటర్ లిస్టులో ఉన్నంత మాత్రాన ఓటు వేస్తాడని ఎలా చెప్తారు అంటున్నాడు.
మరి అందుకే Rahul Gandhi అడుగుతున్నాడు, అవునయ్యా నిజమే, ఓటరు ఓటు వేశారని ఎలా చెప్తావు అన్నందుకు ప్రూఫ్ ఏంటి అంటే వాళ్ళ సంతకం ఉన్నది ఓటు వేసినట్టు. లేదు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి చూపెడతాం అంటే మేము సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడ ఉన్నది ఎప్పుడో కంప్లీట్ డిస్ట్రాయ్ చేసినాం అంటున్నాడు. మరి నువ్వే చెప్పు ఏ ప్రూఫ్తో అంటున్నావు వాళ్ళు ఓటేయలేదని? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ చెప్పాలి కదా. ఇంకో శ్రీవాస్తవ అనే వ్యక్తి 4 చోట్ల ఉన్నమాట నిజం, కానీ ఆయన 4 చోట్ల ఓటేయలేదు, ఒకటే చోట ఓటేశాడు. ప్రూవ్ it, proof ఏం లేదు. పైగా అసలు 4 చోట్ల ఎందుకు ఉండాలి, అది రాంగ్ కదా, దానికి ఆన్సర్ లేదు. 4 చోట్ల ఉంటే ఓటేసినట్టా అనే ఆర్గ్యుమెంట్. దీనికైనా ఎక్కడన్నా లాజిక్ ఉన్నదా? ఇది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ 4 చోట్ల ఓటర్లుగా ఉంటే తప్పేంటి, అది ఓటు వేసినట్టు ఎట్లవుతుంది, అది ఓటు చోరీ ఎట్లవుతుంది అనే వాదన పెడితే ఇంతకన్నా అర్థం ఏమన్నా ఉందా? సో ఎన్నికల చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆర్గ్యుమెంట్. ఇక ఏడవది ఇల్లీగల్ ఫారిన్ ఇమ్మిగ్రెంట్స్ పెద్ద సంఖ్యలో నేపాల్ నుంచి, మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి బీహార్లో ప్రవేశించారు అని కొన్ని సోర్సెస్ ద్వారా, మీడియా ద్వారా మాకు తెలుసుకున్న తర్వాత మేము ఈ ప్రక్రియ చేపట్టామన్నాడు. మరి మీడియాను ఓత్ తీసుకొని అఫిడవిట్ ఇవ్వమని అడిగిందా? మీకు ఏ సోర్సెస్ అయితే పెద్ద ఎత్తున ఫారిన్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వచ్చి ఓటర్లుగా చేరారని చెప్పారో వాళ్ళని అఫిడవిట్ ఓత్ అని ఎందుకు అడుగుతలేరు? అక్కడేమో మీడియాలో వస్తే సీఎంఓటోగా టేకప్ చేస్తావు, ఎవరో సోర్స్ అని చెప్తే టేకప్ చేస్తావు. కానీ ఒక responsible political party leader of the opposition, ఆ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ను సెలెక్ట్ చేసే కమిటీలో మెంబరు ఆయన వ్యక్తి అడిగితే మాత్రం అఫిడవిట్ ఓతి అంటాడు. మన మీడియా నుంచి నువ్వు ఎందుకు తీసుకున్నావు సమాచారం? తీసుకున్నావు. నిన్న విలేకరులు అడిగారు ఎంతమంది ఫారిన్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వచ్చారు అని, అంటే ఆన్సర్ లేదు, తెలియదు. సో మరి ఎంతమంది వచ్చారని తెలియకుండా ఎట్లా వచ్చావు? ఎనిమిదవది, మీకు ఇక ఇప్పుడు బీహార్లో ఓటర్ల జాబితా డ్రాఫ్ట్ ప్రకటించారు. అందులో మీరు ఎంతమంది ఫామ్స్ ఇచ్చారు, ఎంతమంది ఎన్నికల కమిషన్ నిర్దేశించిన 11 డాక్యుమెంట్లు, అందులో ఆధార్ లేదు, రేషన్ కార్డు లేదు, కానీ పాస్పోర్ట్ లాంటిది ఉంటుంది. వీటిని ఎంతమంది సబ్మిట్ చేశారు, ఎంతమంది సబ్మిట్ చేయలేదు, ఎంతమంది ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే వారిని ఓటర్గా తీసుకున్నారు అని అడిగితే ఆ సమాచారం ఇంకా ప్రాసెస్లో ఉంది లేదంటాడు. మరి లేనప్పుడు మీరు ఎలా 65 లక్షల ఓటర్లను తీసేశారు? అందుకే సుప్రీంకోర్టు అడిగింది ఏంటంటే 65 లక్షల ఓటర్లను బీహార్ ఓటర్ల జాబితాను తీసేసావు కదా, వాళ్ళ పేర్లు ఎందుకు తీసేసావో కారణం చెప్పండి అన్నారు. అంటే అది ఇప్పటివరకు ఎన్నికల కమిషన్ చెప్పనంటది. అరే నీ ఓటు హక్కు తీసేసినప్పుడు ఎందుకు తీసేసావో నాకు తెలియాలి కదా, అది నిజమా కాదో తెలుసుకుంటారు కదా. ఉదాహరణకు మీకు బీహార్లో మైగ్రేషన్